No birds harmed recording in this video. Hi friends, welcome to K H R Farms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకోవాలి అనుకుంటున్న వారు ఫేస్బుక్లో అయినా సరే, ఇన్స్టాలో అయినా సరే, వాట్సాప్ గ్రూప్లో అయినా సరే, యూట్యూబ్లో అయినా సరే, ఏ గ్రూప్లో అయినా సరే, అలాగే ఏ ఛానల్లో చూసినా కూడా మీరు కోడి నచ్చి తీసుకోవాలనుకుంటే మీకు దగ్గరపాటులో ఉన్నట్లయితే ఖచ్చితంగా లైవ్లో వెళ్ళి చూసుకోండి. ఒకవేళ కుదరని పక్షంలో దూరం కనుక అయితే ట్రాన్స్పోర్టేషన్ అప్పుడు ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా చూసుకోండి. అలాగే పేమెంట్ చేసేటప్పుడు ఒకవేళ మీకు ఏదైనా ఇబ్బంది కలుగుతుంది అనుకుంటే వారి యొక్క ఆధార్ని కూడా ఖచ్చితంగా షేర్ చేయించుకోండి ఎక్కడైనా సరే. ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు టాపిక్ వచ్చేసి మోక్ష ఫార్మ్స్ అండి. మోక్ష ఫార్మ్స్లో సంబంధించిన కోడి పెట్టలు ఫ్రెండ్స్. ఈరోజు మొత్తం కన్నె పెట్టలండి. ఇరవై పెట్టల వరకు అయితే ఉన్నాయి ఈ వీడియోలో. మోక్ష ఫార్మ్స్కు సంబంధించిన ఇరవై కన్నె పెట్టలను అయితే మీ ముందుకు ఈరోజు తీసుకొని రావడం జరిగింది. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి ఒక్క పెట్టకు సంబంధించి వాకింగ్ వీడియో కానీ వాటి యొక్క ఫొటోస్ కానీ నేను ఈ వీడియోలో క్లియర్గా అటాచ్ చేశాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. క్వాలిటీలు చాలా బాగున్నాయి. ధరలు కూడా ఎప్పుడు కూడా మన ఛానల్లో పెట్టే మోక్ష ఫార్మ్స్కు సంబంధించిన వీడియోస్ వచ్చేసి ప్రతి ఒక్కటి కూడా ధరలు అయితే చాలా రీజనబుల్ కాస్ట్లో ఉంటాయి ఫ్రెండ్స్. మీరు రిమైనింగ్ వీడియోస్ కూడా చూసుకోండి. మోక్ష ఫార్మ్స్ అని సెర్చ్ చేస్తే మన ఛానల్లో సుమారు ఇరవై ముప్పై వీడియోలు వస్తాయి. ప్రతి ఒక్క వీడియోలో కూడా అన్నీ కూడా చాలా రీజనబుల్ కాస్ట్లో అందిస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా మన కస్టమర్లకి అతి తక్కువ ధరలు అందించాలనే ఉద్దేశంతో ఈరోజు కూడా కన్నె పెట్టలని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ఇక్కడ మీరు చూస్తున్న పెట్టలు మొత్తం కూడా ఇరవై పెట్టలు ఉన్నాయండి. ఈ ఇరవై పెట్టల్లో భీమవరం జాతి రిచ్వాటానికి సంబంధించిన పెట్టలు, అలాగే పెరువియన్ క్రాస్కు సంబంధించిన పెట్టలు, రెండు జాతులకు సంబంధించిన పెట్టలు అయితే అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్. పెరువియన్ క్రాసు, భీమవరం జాతి రిచ్వాటం కలిగిన పెట్టలు మొత్తం ఇరవై పెట్టలు అయితే అందుబాటులో ఉన్నాయి. వీటి యొక్క వయసులు వచ్చేసి ఆరు నుంచి ఏడు నెలల మధ్యలో ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఆరు నుంచి ఏడు నెలల మధ్యలో వీటి యొక్క వయసులు అనేది ఉంటాయని చెప్పి చెప్పడం జరిగింది. అన్నీ కూడా ఫుల్ రిచ్ వాటం కలిగిన డబుల్ బాడీ కిందకు వచ్చే పెట్టలుగా చెప్తున్నారండి. అలాగే ఈ పెట్టలు అయితే ఆరు నుంచి ఏడు నెలల మధ్యలో వయసులు ఉన్నాయి. ఇంకొక నెల నెల పదిహేను రోజుల్లో గుడ్లు అయితే పెట్టడానికి అవకాశం ఉందని చెప్తున్నారు. నెల లేదా నెల పదిహేను రోజుల్లో ఖచ్చితంగా గుడ్లు పెట్టే అవకాశం ఉందని బ్రదర్ అయితే మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. అలాగే వీటి యొక్క కాస్ట్ వ్యవహారం చూసుకున్నట్లయితే సింగిల్గా కావాలి అనుకుంటే పెరువియన్ క్రాస్ పెట్టలు వచ్చేసి సింగిల్గా ఎవరైతే తీసుకుంటారో ఒక్కొక్క పెట్ట లేదా రెండు పెట్టలు కావాలనుకున్న వారికి పెరువియన్ క్రాస్ పెట్టలు వచ్చేసి మూడు వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. సింగిల్గా కాకుండా ఐదు లేదా పది, ఐదు నుంచి పది మధ్యలో తీసుకున్న వారికి యావరేజ్గా రెండు వేల ఐదు వందలకు అలా అందిస్తామని చెప్పి చెప్తున్నారు. సింగిల్గా కావాలనుకున్న వారికి మూడు వేల రూపాయలు అయితే చెప్తున్నారు. ఒక ఐదు నుంచి పది పెట్టలు తీసుకున్న వారికి మాత్రం యావరేజ్గా రెండు వేల ఐదు వందల రూపాయలకైతే ఖచ్చితంగా అందిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మీరు రిచ్ వాటం పెట్టలు కానీ ఇవి కానీ కలిపి తీసుకుంటే. ఇకపోతే రిచ్ వాటం పెట్టల యొక్క కాస్ట్లు వచ్చేసి ఒక్కొక్క పెట్ట ధర అంటే మీకు సింగిల్గా కావాలనుకున్న వారికి చెప్తున్నానండి. ఒక్కొక్క పెట్ట ధర రెండు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారు. అలా కాకుండా బల్క్గా ఐదు నుంచి పది పెట్టలు తీసుకున్న వారికి ఒక వంద లేదా రెండు వందలు అయితే డిస్కౌంట్ ఇస్తామని చెప్పి చెప్తున్నారు. వంద లేదా రెండు వందలు మాత్రమే డిస్కౌంట్ అయితే ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు నేను చెప్పిన ధరలు ఏవైతే ఉన్నాయో ఆ ధరలు మీకు ఓకే అనుకుంటేనే కాల్ చేయమని చెప్పి చెప్తున్నారు ఫ్రెండ్స్. టైంపాస్ కాల్స్ అయితే అస్సలు చేయొద్దని చెప్తున్నారండి. నేను ఏవైతే ధరలు చెప్పానో ఆ ధరలు ఖచ్చితంగా మీకు ఓకే అనుకుంటే కాల్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే అడ్రస్ వచ్చేసి గుంటూరు జిల్లా చిలకలూరుపేట దగ్గరలో ఉన్న మాటూరుగా చెప్తున్నారు. గుంటూరు జిల్లా చిలకలూరుపేట దగ్గరలో ఉన్న మాటూరుగా చెప్తున్నారండి. ఈ ఫామ్ లొకేషన్ వచ్చేసి మాటూరు దగ్గరలో ఉన్న విలేజ్గా చెప్తున్నారు. అలాగే మీకు ట్రాన్స్పోర్టేషన్ చూసుకున్నట్లయితే వీలైనంత వరకు అన్ని ప్రాంతాలకు ఉంది ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్టేషన్ వచ్చేసి ఏపీ, తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి, ఇతర రాష్ట్రాలు కూడా కొన్ని కొన్ని ఏరియాస్కి అయితే అందిస్తూ ఉన్నారు. ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్ అయితే ఉంది. ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలి అనుకుంటున్న వారు టైటిల్లో ఉన్న నెంబర్కి మొదటి నెంబర్కి వచ్చేసి మీరు వాట్సాప్ కాల్ కానీ లేదా వాట్సాప్ మెసేజ్గా చేయొచ్చు. ఒకవేళ ఆ నెంబర్ కనుక మీకు రిప్లై ఇవ్వకపోతే సెకండ్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు అనేది మీరైతే అడిగి తెలుసుకోవచ్చు. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ అతి తక్కువ ధరలో కోళ్ళు, పెట్టలు, పుంజులు మీ ముందుకు రావాలి అనుకుంటే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ముందు ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా లైక్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. Video నచ్చితే తప్పకుండా కాల్ చేసి పూర్తి వివరాలు అనేది అడిగి తెలుసుకోవచ్చు. జై శ్రీరామ్.